బాన్సువాడ పట్టణంలోని నామినేషన్ల స్వీకరణ కేంద్రాలను బుధవారం సందర్శించారు. సందర్భంగా మున్సిపల్ కార్యాలయాల్లో నామినేషన్ స్వీకరణ ప్రక్రియను, నామినేషన్ ఫారాలు, రిజిస్టర్లను పరిశీలించారు. మొదటి రోజు ఆయా డివిజన్లు, వార్డు స్థానాలకు దాఖలైన నామినేషన్ల వివరాలను అడిగి తెలుసుకున్నారు. నామినేషన్ల స్వీకరణ, స్క్రూటీలు, అపీళ్లు, పరిష్కారం, గుర్తులు కేటాయింపు, పోటీ చేసే అభ్యర్థుల ప్రకటన తదితర అన్ని ప్రక్రియలు ఎన్నికల సంఘం మార్గదర్శకాలకు అనుగుణముగా సక్రమంగా జరిగేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. దాఖలైన నామినేషన్ల వివరాలను క్షుణ్ణంగా పరిశీలించి రోజువారీగా వెంటనే టీ పోల్ యాప్లో అప్లోడ్ చేయాలని సూచించారు. అభ్యర్థులు అన్ని వివరాలతో నామినేషన్ పత్రాలను సక్రమంగా దాఖలు చేసేలా హెల్ప్ డెస్క్ ద్వారా అవగాహన కల్పించాలని, వారి సందేహాలను నివృత్తి చేయాలని అధికారులకు తెలిపారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి కట్టుబడి పాటిస్తూ ఎలాంటి పొరపాట్లు జరగకుండా ప్రశాంత వాతావరణంలో పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించేందుకు అధికారులు సమన్వయంతో పనిచేయాలని, క్షేత్రస్థాయిలో ఎన్నికల సిబ్బంది పనితీరును నిరంతరం పర్యవేక్షించాలని కలెక్టర్ ఆదేశించారు.
ఈ రోజు నుంచి మున్సిపల్ ఎలక్షన్ సంబంధించిన నామినేషన్స్ స్టార్ట్ అయినాయి. ఇక్కడ మన బాన్సువాడ మున్సిపాలిటీలో మొత్తము ఆ, రెండు రూమ్లు అలాట్ చేశారు. ఒక రూమ్ కూడా ఇక్కడనే నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ వంద మీటర్లు ఎవరు కూడా లోపలికి రావద్దు. ఎవరైతే నామినేషన్ చేస్తారో తప్పితే వేరే వాళ్ళు రానికే లేదు. సో అందరూ కూడా సహకరించాలి, ఇది ప్రశాంతంగా చేసుకోవాలి. ఈ ఎంసీసీ కోడ్ కూడా ఉంటుంది కాబట్టి ఆ, ఈ కోడ్ను కూడా అందరు దృష్టిలో పెట్టుకోవాలి. టౌన్లో మొత్తం కూడా ఎవరు కూడా పర్మిషన్ లేనిది ఏమీ చేయనికే లేదు. పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి, ఈ మన ఆర్ఓ పర్మిషన్ తీసుకోవాలి. మీటింగ్స్ కానీ ర్యాలీస్ కానీ ఏమైనా చేసినట్టుంటే అందరు కూడా సహకరించాలి. ఈ మున్సిపల్ ఎలక్షన్స్ ప్రశాంతంగా చేసుకోవాలని చెప్పి అందరితో ఎలక్షన్ సంబంధించి ఎస్ఎస్సి టీమ్స్ ఉన్నాయి, ఎఫ్ఎస్సి టీమ్స్ ఉన్నాయి. ఎవరు కూడా యాభై వేల కంటే ఎక్కువ అమౌంట్ పెట్టుకొని ఆ, ఉండొద్దు. అట్లా ఏదైనా ఉంటే ఒకవేళ ఎమర్జెన్సీ ట్రాన్స్పోర్టేషన్ చేయాలనుకుంటే ఇక్కడ ఆర్ఓ గారి పర్మిషన్ తీసుకొని తీసుకుపోవాల్సి వస్తుంది. ఎంసీసీ కోడ్ మొత్తం టౌన్కి ఇంప్లిమెంట్ ఉంటుంది.
బాన్సువాడ మున్సిపాలిటీ నామాంకన్ కేంద్రాల్ని ఆ, సబ్ కలెక్టర్ మేడంతో, మున్సిపల్ కమిషనర్ గారితో సందర్శించడం జరిగింది. ఇక్కడ ఆ, ఇంగ్లీష్తో పాటు హిందీలో అండ్ తెలుగులో నామాంకన్ ఫామ్స్ కూడా అందుబాటులో ఇప్పుడు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఎస్ఈసి గారి నిర్దేశాల మేరకు ఆ, మేము టీపోల్లో కూడా, పబ్లిక్ డొమైన్లో కూడా ప్రతిరోజు ఎన్ని నామాంకన్ ఫామ్స్ దాఖలు అయ్యాయో అది కూడా పారదర్శకంతో అప్లోడ్ చేసే ఆ, క్రమంలో ప్రతి ఒక్క సెంటర్కి ఆపరేటర్స్ కూడా నియమించడం జరిగింది. ఇక్కడ సబ్ కలెక్టర్ గారు, కమిషనర్ గారు, వారి టీం అంతా అందుబాటులో ఉండి మార్నింగ్ పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ప్రక్రియ సాఫీగా, సక్రమంగా జరిగేలాగా వాళ్ళు అప్రమత్తంగా ఉండి ఆ, పని చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వచ్చే అభ్యర్థితో ఆ, అంటే మేము సూచించినది ఏంటంటే, ప్రపోజర్స్ తప్పకుండా ఆ సంబంధించిన ఏ వార్డుకి అయితే వాళ్ళు నామాంకన్ ఆ, ఈరోజు జమ చేస్తూ ఉన్నారు, వారు అదే వార్డు సంబంధించిన ఓటర్గా నమోదై ఉండాలి. ప్రతి ఒక్క నామాంకన్ కేంద్రాల్లో వ్యాలిడ్ ఎలక్టోరల్ రోల్ కాపీస్ కూడా అందుబాటులో పెట్టాము. అభ్యర్థి విషయానికి వస్తే మాత్రం అభ్యర్థి మొత్తం మున్సిపాలిటీలో ఏ వార్డుకి సంబంధించిన అయినా వాళ్ళు ఓటర్గా నమోదై ఉండవచ్చు. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నామంటే, ఆ, అంటే నిజామాబాద్లో మేము మేము సుదీర్ఘ పర్యటించాము కాబట్టి చెప్తున్నాము. ఆ, మా వార్డ్స్ జంప్ అయినాయి, ఎలక్టోరల్ రోల్స్ కొన్ని తేడాలు వచ్చినాయి అనేది వాళ్ళు రకరకాల అపోహలకి గురి అవుతున్నారు. కాబట్టి దీన్ని దృష్టి